ఇంట్లో ఏదైనా పండుగ అయినా శుభకార్యాలు అయినా వెంటనే ముందుగా చేసే పని ఇంటి ముందు గుమ్మానికి తోరణాలు కట్టడం. తెల్లవారుజామునే లేచి తలస్నానం ఆచరించి తర్వాత గుమ్మాలకి పసుపు రాసి మామిడి ఆకులకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి వాటిని గుమ్మాలకు తోరణాలుగా కడతారు. ఆ తర్వాత మిగిలిన పని పిండి వంటకాలు, పూజలు వంటి పనులు చేసుకుంటారు. అయితే తోరణాలుగా మామిడి ఆకులు ఎందుకు కట్టాలి, అందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని ఎంతోమందికి సందేహం కలగవచ్చు. గుమ్మానికి తోరణాలు మామిడి ఆకులతో ఎందుకు కడతారు అంటే, మామిడి అనేది దేవత వృక్షం. మిగిలినటువంటి అన్ని చెట్లు ఆకులకు మామిడి ఆకులకి కాస్త వ్యత్యాసం ఉంది. మామిడి ఆకులను ఒకసారి చెట్టు నుండి కోసినట్లయితే దాదాపు 3 రోజుల పాటు అది దానిలో ఉండే శక్తిని కోల్పోదు, పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. మామిడాకులు దేవత స్వరూపాలకు ఆహ్వానం పలికే పరమ పవిత్రమైన పత్రాలుగా పాత్ర వహిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. అందుకనే పండుగలకు ఆ దేవుళ్ళను మన ఇంట్లోకి ఆహ్వానించగలిగితే మామిడి ఆకులను గుమ్మానికి తోరణాలు కట్టడం శుభ సూచకమైన ఒక కారణం. అంతేకాకుండా మామిడి ఆకులలో ఎన్నో ప్రత్యేకమైన వైద్య గుణాలు ఉన్నాయి. శుభకార్యాల్లో, పండుగల సమయంలో మన ఇంటికి ఎంతోమంది చుట్టాలు మరియు బయటి వారు వస్తుంటారు. అలాంటి వారికి ఎవరికైనా అంటువ్యాధులు లాంటివి ఏవైనా ఉంటే మనం గుమ్మానికి కట్టిన మామిడి తోరణాల ద్వారా వచ్చే వాసనని మనం పీలుస్తుంటాము. కాబట్టి ఆ అంటువ్యాధులు మనకు సోకకుండా ఉంటాయి. అంటే ఆ వ్యక్తులు ఉన్నటువంటి రోగాలు మనకు అంటుకోకుండా మామిడి ఆకులు రోగ నిరోధక శక్తి వాహకాలుగా పనిచేస్తాయి. అంతేకాకుండా మామిడి ఆకులు ఇంటికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తేవడంతో పాటు నిద్రలేమిని పోగొడతాయి అని చెబుతున్నారు. అందుకే ఇన్ని మంచి లక్షణాలు ఉన్న మామిడి ఆకులను మాత్రమే మన ఇంటి ముందు గుమ్మాలకి తోరణాలు కట్టాలి అని పెద్దలు చెప్పిన ఆచారం. కాలాలు మారుతున్న మన సంస్కృతి సాంప్రదాయాలలో ఈ పద్ధతి మారకపోవడం నిజంగా అదృష్టం. ఇప్పటికీ ఈ పద్ధతిని అందరూ పాటిస్తూ మన హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు.